చూడండి, చేతులెత్తినప్పుడు దేవుడు మన యెడల, ప్రార్థనలో మనం చేతులెత్తినప్పుడు మన యెడల దేవుడు ఆయన కూడా తన బాహుబలాన్ని ఎత్తుతాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నా బాహుబలము తక్కువైందా అన్నప్పుడు నా కుడి హస్తము, నా బాహువైన ఎవరు? ప్రభు అయిన యేసు, ఆయన బలము తక్కువైందనుకుంటున్నావా మోషే అన్నాడు. మోషేకి ఆహారం విషయంలో భయం వచ్చినప్పుడు, ఆరు లక్షల మందికి ఎట్లా పెట్టాలి భోజనము అనుకున్నప్పుడు, ఈ మాంసం మరి ఎలా పెట్టాలనుకున్నప్పుడు, నా బాహుబలము తక్కువైందా మోషే అన్నాడు. హల్లెలూయా.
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 అతని ఎస్టిమేషన్ ఒక మనిషిగా కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, చేతులు ఎత్తినప్పుడు నా బాహుబలము తక్కువ చేయకుండా చూస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకుముందు ఆయన అందుకనే ఆయన మోషే ఎప్పుడు కూడా చేతులు ఎత్తినప్పుడు విజయం వచ్చేది. మోషే చేతులు ఎత్తినప్పుడు మాత్రమే విజయం వచ్చేది. ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో మోస్ట్ ఇంపార్టెంట్ చేతులు పైకెత్తాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతగా నువ్వు చేతులు పైకెత్తి ప్రభువా నీ వైపే చేతులు ఎత్తుతున్నానయ్యా అని ప్రార్థన చేస్తావో, ఆయన యెషయా గ్రంథంలో అంటాడు, నా చేయి కురచ కాలేదు అన్నాడు. మీకు సహాయం చేయకున్నట్లు నా చేయి కురచ కాలేదు అన్నాడు. ఎందుకు కురచ కాలేదన్నాడు అంటే, బాహుబలం ఆయన కూడా ఆయన కూడా చాపుతాడంట మన పక్షాన. నువ్వు నువ్వు ఎత్తినందువలన అతని చేయి కూడా ఎత్తి, అతను ఆకాశ మహాకాశ జాలములు పట్టజాలన్నటువంటి హస్తం అది. ఆ చేయి ఆయన ఎత్తి మన పక్షాన యుద్ధం చేస్తాడంట.
హల్లెలూయా.
ఇప్పుడు మోసే ఎత్తినప్పుడేమో ఈ పక్కన ఇంకొకడు, ఇంకో పక్కన ఇంకొకడు ఉండేవాడు. ఇప్పుడు నువ్వెత్తినప్పుడు నీ చెయ్యి కింద పడకుండా తన బాహుతో ఎత్తాడంట.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నా చేయి సహాయం చేయకున్నట్టు నా చేయి కురచ కాలేదన్నాడు.
కుర్చీ.
నీవు ఏ సహాయం కొరకు అర్థిస్తావో ఆ చేయి ఎత్తి అర్థిస్తూ ఉండగా, ఇప్పుడు సహాయం చేయడానికి కురచకానంటే కనుక ఆయన చెయ్యి ఎప్పుడు చాలా పెద్దదనమాట. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత చెయ్యి అయింది. ఆ చెయ్యి మన వైపున వచ్చి యుద్ధం చేస్తుందంట, విజయం ఇస్తుందంట. అందుకని నా చేయి, నా బాహుబలము తక్కువైంది అనుకుంటున్నావా మోసే అన్నాడు. హల్లెలూయా.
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 కాబట్టి ఏలియా చేయి ఎత్తుతున్నాడు కానీ మేఘం కనపడట్లే. ఏలియా ఎత్తుతున్నాడు, మేఘము కనపడట్లే.
చెయ్యొచ్చు.
మొదటిసారి వెళ్ళాడు, రెండోసారి వెళ్ళాడు, మూడోసారి వెళ్ళాడు తన శిష్యుడు, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి కూడా వెళ్ళాడు. ఏడోసారి వచ్చి చెప్తున్నాడు, మేఘమంత చెయ్యి అన్నాడు. అదే యేసు ప్రభు యొక్క హస్తం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అప్పుడే దిగుతుంది మేఘమంత చెయ్యి. ఒక చిన్న సూచన అయితే నాకు కనబడుతుంది, మేఘమంతా ఉంది, అంత పెద్ద ఏమీ లేదు, ఇంత మేఘమంతా చెయ్యి ఒకటి కనబడుతుంది. అంటే ఒరే అది ఆకాశ మహాకాశ పట్టజాలని కురచకాని చెయ్యి, యేసుక్రీస్తు చెయ్యి, యెహోవా చెప్పిన బాహుబలమనే యెహోవా చెప్పినటువంటి యేసు ప్రభు వారి యొక్క హస్తము, అది దక్షిణ హస్తము. ఆ చెయ్యి చాపడంటే ఇక ఎంత వర్షం కావాలో, ఎంత ఆశీర్వాదం కావాలో, ఎంత ఐశ్వర్యం కావాలో, ఎంత సమృద్ధి కావాలో అవన్నీ ఆయన ఇచ్చేస్తాడు. హల్లెలూయా
హల్లెలూయా.
అని ఇతను మోకరించి చేతులెత్తి ప్రార్థిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన చెయ్యి ఎప్పుడు కురచ కాదు మన ఎడల. మనం చెయ్యి ఎత్తాలి. అది మనం ఎంత చెయ్యి ఎత్తుతూ ఉంటామో అంతగా ఆయన హస్తము మనల్ని తాకడానికి, పట్టడానికి, ఎత్తుకోవటానికి, లేవనెత్తటానికి, బలపరచటానికి, నువ్వు అడుగుతున్న దాని విషయంలో తన బాహువునే చాపటానికి ఆయన హస్తమే మన మీదకి దిగి వస్తుంది. ఇది బాహుబలం అంటే.
హల్లెలూయా.
దాని సీక్రెట్ చెయ్యి ఎత్తాలి, చెయ్యి ఎత్తి ప్రార్థన. అందుకనే పురుషులు పురుషుల కొరకు కొత్త నిబంధనలో రాస్తూ మీరు చేతులెత్తి ప్రార్థించండి అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటన్నా చే ఎందుకు? తన బాహువు చాపుతాడు, తన బాహువు ఖచ్చితంగా చాపేస్తాడనమాట. అందుకని ఏలియా విషయంలో మామూలు కాదు, డ్రై అయిపోయింది అంతానే. మూడున్నర సంవత్సరాలు వర్షమే లేదు. కానీ ఇప్పుడు మేఘాల్లోకి ఆయన చెయ్యెళ్ళిందంట. హల్లెలూయా. మేఘాల్లోనికి ఆయన చెయ్యెళ్ళిందంట. ఇక మేఘాల్లోనికి ఆయన చెయ్యెళ్ళి మేఘంలాగా కనబడుతుందంట. మేఘమంతా చెయ్యి, చెయ్యంత మేఘము కనబడుతుంది అన్నాడు. ఇది మామూలు చెయ్యి కాదయ్యా, ఈ సృష్టిని సృష్టించినటువంటి చెయ్యి, అది బాహుబలం అనే చెయ్యి. ఆ చెయ్యి మనం చేస్తున్న ప్రార్థనలకి, ఆ మనం మోకరించిన ప్రార్థనలకి, మనం తల వంచి కన్నీరు కారుస్తున్న ప్రార్థనలకి ఆ చెయ్యి మనల్ని లేవనెత్తడానికి, బలపరచడానికి బయలుదేరుతుంది.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన పరిస్థితి బాగోకపోవచ్చు, మీ పరిస్థితి బాగోకపోవచ్చు, కానీ చెయ్యి ఎత్తితే గనక పరిస్థితులన్నీ సెట్ రైట్ అయిపోతాయి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చేతులు ఎవరి వైపు ఎత్తాలంటే దేవుని వైపు ఎత్తాలి. అందుకనే కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? నీ యొద్ద నుంచి, కాబట్టి నీ వైపు నా చేతులు చాచుచున్నాను అంటాడు దావీదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మోషే ఎప్పుడు కూడా దేవుడు నేర్పిన పాఠం ఏంటంటే, నువ్వు చెయ్యి ఎత్తగా నేను అక్కడ సైన్స్ అండ్ వండర్స్ అని మిరాకల్ చేస్తాను. నువ్వు చెయ్యి ఎత్తుతుండగానే అంటాడు. ఏంటి చేతిలో ఉన్నదంటే కనుక, ఏ చేయి అయితే నువ్వు ఎత్తుతుంటావో ఆ చేతిలో నిన్ను చెక్కుకున్నవాడు నిన్ను మర్చిపోక జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనల్ని ఎక్కడ చెక్కున్నాడట?
అరచేతి.
చేతిలో. ఆ చెయ్యి చాపినప్పుడు ఇక నాకు ఎవరూ లేరయ్యా, నువ్వు అక్కడవే అని చెప్పడం. ఎవడు నాకు లేడు, నాకు ఇంకెవడు రాడు, నన్ను ఎవడూ దీవించలేడు, ఇదిగో నీ వైపే చేతులు ఎత్తుతున్నాను, నిన్నే మ్రొక్కుతానయ్యా, నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను, నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను, నేనే స్థితిలో ఉన్నా నిన్నే స్తుతిస్తాను, నేనేమై ఉన్నా నీ కృపనే తలస్తాను, నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను. అంతే, దూతలు దిగొచ్చేసింది దాని దగ్గరికి. ఉన్నది సింహాల బోనై ఉండొచ్చు, చేతులు ఎత్తుడు ఆయన వైపు చూసంతే. ఎవరినే మొక్కనయ్యా, నీ వైపే చేతులు ఎత్తుతానయ్యా. ఆ చేతుల్లో చెక్కుకున్నవాడు, చేయి విడవనని చెప్పినవాడు సహాయకుడై మన దగ్గరకు వస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రార్థనలో చాలా మెయిన్ సీక్రెట్ ఏంటంటే చేతులు ఎత్తడం. మా గురువు గారు రాజుబాబు గారు చెయ్యి ఎత్తి ఇలా పాడుతూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేతులెత్తి తప్పలు కొట్టండి అంటారు. రెండవది మా నన్ను బాగా ప్రేమించేటువంటి ప్రవీణయ్య గారు, మా గురువు గారు, ఆయన కూడా చేతులు ఎత్తుతారు. ఎప్పుడు ప్రతి సెకండ్ సెకండ్కి ఏం చెప్తాడు తెలుసా? ప్రతి నిమిషంలో మీరు చేతులు ఎత్తండి అంటాడు. ఆ మిగతా వాళ్ళకి ఇసుకొస్తా ఉంటుంది, ఏ రబాబా అస్తమాటలు చేతులు ఎత్తమంటున్నాడు అనుకుంటాం మనం. కానీ చేతులు ఎత్తినప్పుడు ఆయన చెయ్యి నీ దగ్గరికి వస్తూ ఉంటుంది.
ఆమేన్.
నేను నా నేను ఒట్టివాడినయ్యా, నేను మట్టివాడినయ్యా, మొత్తం నేను ఖాళీ, నా వల్ల కాదు, నా నేను బలహీనుణ్ణి అని ఆయన బాహువు వైపు చేతులు ఎత్తుతున్నాం మనం. ఆ బాహువు బలపరిచే బాహువు, బలహీనులను బలపరిచే బాహువు.
ఏది అవసరం ఉందో ఆ బాహువుకు తెలుసు కాబట్టి, ఆ బాహువు చేతిలో బలం ఉంది కాబట్టి నా బాహుబలము తక్కువ కాలేదు అన్నాడు మోషేతో. ఆ బాహు పేరే యేసు ప్రభువుల వారు. ఆ బాహు యేసు ప్రభువుల వారు వచ్చేస్తారు. మన అవసరాలు అక్కర్లు ఏమున్నా కావచ్చు, నీవు చేయెత్తి ప్రార్థన చేస్తే చాలు, పరలోకానికి తీసుకెళ్ళిపోతుంది ఆ హస్తం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
పేతురు పడిపోతున్నాడు, నీటిలో మునిగిపోతున్నాడు, చెయ్యి ఒకటి మాత్రం ఎత్తాడు, ప్రభువా అని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక లేదు, హోప్ లేదు, మునిగిపోతున్నాడు, చెయ్యి ఎందుకు ఎత్తాలి? ఈత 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 ఏదొచ్చు కదా. పాయింట్ అర్థం చేసుకోవాలి. పేతురు పెద్ద గజీతగాడు కదా సార్, చేపల వేటలో పెద్ద ప్రాముఖ్యం ఉన్నవాడు కదా, ఏదొచ్చు కదా, ఈదకుండా ప్రభువా అన్నాడేంటి? అంటే మనము మనం ఈ లోకంలో ఈదలేనివి, చేయలేనివి, సాహసించలేనివి, ఎంత జ్ఞానమున్న కా కార్యాలు జరగనివి కొన్ని ఉంటాయి. అవి నీ వల్ల అవ్వదు, కానీ చేతులు ఎత్తే అయిపోతాయి. చచ్చిపోతున్నప్పుడు, మునిగిపోతున్నప్పుడు చేతులు ఎత్తాడు. ఆయన వచ్చి చెయ్యి లేపి, చెయ్యి తట్టి పైకి లేపాడంట. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మనం మన మన మనం అనుకుంటాం మన సొంత బలంతో సొంత జ్ఞానంతో పేతురులాగా మనం కూడా ఇదే వచ్చేమో అనుకుంటాం. ఇతనుకున్న ధైర్యం ఏంటి? పేతురుకున్న ధైర్యం, ఒకవేళ మునిగిపోయినా నాకు ఏదొచ్చు. ఇత ఇతని స్టాండర్డ్ ఏంటి? నేను కూడా నడుస్తాను ప్రభు అన్నది అనుకున్న కారణం ఏంటంటే, మునిగిపోయినా ఏముందిరా బాబు, నేను నేను ఇప్పుడు ఈత కొట్టలేదా ఈ సముద్రంలో, పడిపోయిన వెంటనే ఈత కొడదాం స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
కానీ అగాధములో ఉన్న క్రూరముఖం మింగడానికి వస్తుంది ఆయన్ని, అగాధంలో ఉన్న చీకటి మింగడానికి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఈయన చేయి చాపుతున్నాడు. అంటే అగాధములో ఉన్నా కూడా ఇతను పైకి లేవనెత్తాడు. యోనా లేవనెత్తాడు దేవుడు. హల్లెలూయా. యోనా అక్కడికి వెళ్ళి కేకలేస్తున్నాడు చేతులెత్తి. భూమి మీద ఉన్నప్పుడు కేకలేయలే, అక్కడ కిందకి వెళ్ళిపోయి పాతాళంలోకి వెళ్ళిపోయి కేకలేస్తున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకొని. సరే నేను జ్ఞాపకం చేసుకుంటానని అగాధములోంచి, అగాధపు రాసుల్లోంచి ఆయన పైకి లేపాడు దేవుడు. మనకి ఏ పరిస్థితి అయినా పర్వాలేదు, అది మరణమైన, పాతాళమైన, భూలోకమైన, ఏ లోకమైనా పర్వాలేదు, పరిస్థితి ఏదైనా పర్వాలేదు, జీవమైన మరణమైనా పర్వాలేదు, నువ్వు చేతులు ఆయన వైపు ఎత్తగలిగితే ఆయన బాహుబలం నీకు చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ బాహుబలాన్ని కొత్త నిబంధనలో నా కృప నీకు చాలు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా బాహుబలం తక్కువైంది అన్న దేవుడు ఇక్కడ కొత్త నిబంధనలో నా కృప నీకు చాలు అన్నాడు.
చాలు
అందుకనే ఆ కృప కొరకు పౌలు మాట్లాడుతూ బాహుబలాన్ని గుర్తు చేసుకుని, నేను ఎప్పుడు బలహీనుణ్ణో ఆయన కృప వల్ల, అనగా ఆయన బాహుబలం వల్ల నేను బలవంతునైపోతాను అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన పరిస్థితి ఏదైనా కావచ్చు. ఇప్పుడు మీటింగ్లు పెట్టాలి, పైసలు లేకపోవచ్చు. సాంగ్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం, పైసలు లేకపోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు, చేతులు ఎత్తితే చాలు. మనం ఆశ్రయపురంలో ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తి ప్రభువా అని తలస్తే ఆయన హస్తము మనల్ని లేవనెత్తుతుంది వచ్చి, ఉద్ధరిస్తుంది మనల్ని వచ్చి, బలపరుస్తుంది మనల్ని వచ్చి, సిగ్గుపరచనీయదు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అరణ్యము మూడున్నర సంవత్సరాలంతా మొత్తం అంతా అరణ్యం అయిపోయింది. కానీ మేఘమైన మేఘం చెయ్యంత మేఘము చాపబడింది. ఎప్పుడంటే గనక ఈ ఎలీషా ఫాస్టింగ్లో ఉండి మొదలెట్టినాడు. అందుకని ఉపవాస ప్రార్థనలు మనే జరుగుతున్నాయి, లెంటేస్ కూడా జరుగుతున్నాయి. హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నా పరిస్థితి ఏదైనా కావచ్చు, ఆయన వైపు చేతులు ఎత్తాలి.
హల్లెలూయా.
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 అలా చేతులు ఎత్తినప్పుడు నిశ్చయముగా ఆయన మన ప్రార్థన అంగీకరిస్తాడు. నిశ్చయముగా ఆయన చేయి కురచ కానివ్వకుండా చూస్తాడు. ఆయన వచ్చి తన పిల్లవాడిని ఎట్లాగా హత్తుకుంటాడో అలా హత్తుకుని కొనిపోతూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లవాడు ఎలాగైతే కింద పడిపోయినప్పుడు ఎలా తల్లి కానీ తండ్రి కానీ ఎలా హత్తుకుంటుందో అలా చేయి చాపి మనల్ని లేవనెత్తి హత్తుకుంటాడు. కాబట్టి మనం ముఖ్యమైన ప్రార్థనలో కన్నీటి ప్రార్థనలోతో పాటుగా ఈ చేయి పైకెత్తి చేసే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఈ విషయం కొరకు మీకు అందరికీ తెలుసు, అయినా ఒకసారి చదివిస్తాను. నిర్గమకాండము పదిహేడో అధ్యాయము పదకొండు పన్నెండు చూడండి.
మోసే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోసే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
అంతే, ఆగ ఆగండి.
మోసే
చెయ్యి ఎత్తితే నెగ్గాలి, చెయ్యి దించితే
ఓడి.
అంటే ఆయన మన చేతుల్లోనికి బలాన్ని ఇవ్వటం కాదు, నువ్వు ఎత్తినందువల్ల నీ పక్షమున యెహోవా వెళ్ళి యుద్ధం చేస్తాడు.
హల్లెలూయా.
అందుకని మీ పక్షమున యెహోవా వాద్యమాడును, మీ పక్షమున యెహోవా యుద్ధము చేయననుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వెత్తావు కాబట్టి, ఏ నా బలం సరిపోవట్లేదని నువ్వెత్తావు కాబట్టి, నా జ్ఞానం సరిపోవట్లేదయ్యా, నీ జ్ఞానం కావాలి, నీ మీద ఆధారపడుతున్నాను అని భిక్ష లాగా ఎత్తావు కాబట్టి, ఇలా చాచి ఎత్తావు కాబట్టి అతను నిన్ను మరుగు చేసి ఆయన వెళ్ళి యుద్ధం చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు ఎప్పుడైతే దించేసావో ఆయన కూడా చేయి దించేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పెద్ద సీక్రెట్ ఏంటంటే చేతులు ఎత్తి ప్రార్థన చేసేవారు పెద్దోళ్ళు అందరూ. మనకు ఇప్పుడు అంత లేదు, ఇప్పుడు మనకంత జ్ఞానం లేదు, వెసులుబాటు కాదు, వెసులుబాటు బోల్డ్ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మా అమ్మమ్మ విగ్రహం పెట్టుకుని, విగ్రహం అంటే యేసుప్రభు బొమ్మ ముందు ఓ రెండు మూడు గంటలు లాగా ప్రార్థన చేసేది కందుకూరి కాంతం. నేను చాలాసార్లు చూశాను. అది నాకు కొంచెం మైండ్లో పడింది. హల్లెలూయా. చిన్నప్పటి నుంచి ప్రార్థనలో రెండు చేతులెత్తి, అందుకని సేవకులు అందరూ మీ రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి అంటారు. అదే మనం ఆయన ఏదో చెప్తున్నాడు అనుకుంటాం మనం మామూలుగా, కానీ దాంట్లో గొప్ప కృప ఉంది, గొప్ప ఆశీర్వాదం ఉంది, గొప్ప విజయం ఉంది, గొప్ప శక్తి ఉంది, గొప్ప విక్టరీ ఉంది. మోసే చెప్తున్నాడు కదా మోషే ఘట్టంలో, నేను చెయ్యి ఎత్తినప్పుడు
ఇశ్రాయేలు గెలిచిరి,
చెయ్యి ఎత్తనప్పుడు
అమాలేకీయులు గెలిచిరి.
ఆయనే చెప్తున్నాడు. కాబట్టి మనం ఎంత చేతులు ఎత్తుతామో, ఇందాక మనడు ప్రార్థన చేద్దాం అన్నాడు ఎవరు, స్టీఫెన్ పాస్టర్. చేతులు ఎత్తి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మన సమస్యలన్నిటికీ, మన పరిస్థితులన్నిటికీ, కన్స్ట్రక్షన్ అనేది ఏమి కావాలో అది అన్ని ఇచ్చేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రార్థనలో ప్రాముఖ్యమైనది కన్నీటితో పాటు ఉపవాసంతో పాటు చేతులెత్తి ప్రార్థించాలి, చేతులెత్తి మొరపెట్టాలి, చేతులెత్తి అంగలార్చాలి. చేతిలో మన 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 చేతిలో బలం లేదు, కానీ మనం ఎవరి వైపు చాపుతున్నామో అతను చేతిలో బలం ఉంది కాబట్టి నా బాహుబలము తక్కువ కాలేదు మోషే అన్నాడు. ఆ మాట కూడా చూడండి. సంఖ్యాకాండము పదకొండు ఇరవై మూడు.
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలం తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్లియర్గా చూపిస్తాడు తన బలాన్ని ఏంటో యేసు ప్రభు ద్వారా క్లియర్గా చూపిస్తాడు. అందుకనే ఆయన బలవంతుడు ఒకడున్నాడు, వాడికన్నా బలవంతుడు ఇంకొకడు ఉన్నాడు, ఆ బలవంతుడిని అసలైన బాహుబలం అనే బలవంతుడు బంధిస్తాడని చెప్పాడు బైబిల్.
హల్లెలూయా.
మన సమస్య ఏదైనా కావచ్చు మన జీవితంలో, ఇది అదని చెప్పట్లేదు, ఏదైనా కావచ్చు, ఏ కాడి నుంచి జడ్డ వరకు ఏదైనా కావచ్చు, చేతులు ఎత్తితే ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ అద్భుతాలు జరిగిపోతాయి, ఆశ్చర్యకార్యాలు జరిగిపోతాయి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లాంటి పరిశుద్ధాత్మ అభిషేకము, అట్లాంటి పరిశుద్ధాత్మ శక్తి, అట్లాంటి పరిశుద్ధాత్మ బలము, అట్లాంటి బాహువు మన కొరకు మన జీవితాల్లో, చూస్తున్న వారి జీవితంలో, మన జీవితాల్లో, ఈ ఆశ్రయపురం జీవితంలో, పండుగ విషయంలో, సాంగ్ విషయంలో, సమస్త విషయాల్లో ప్రభు తన బాహువు చాపి బలమైన కార్యములను జరిగించి తన నామాన్ని మహిమపరుచుకొనుగాక. ఆమేన్.